Vijayawada Vidyadharapuram main road చూస్తున్నాం. ఇది ఇక్కడ కార్పొరేషన్ వారు రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు చూడండి. అభివృద్ధి పనుల్లో భాగంగా డ్రైన్ కోసం రోడ్డు విస్తరణ చేస్తున్నారు. పాత బస్తీ విద్యాధరపురం. ఇటు నుంచి మనం ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డుని వెళ్తే హైదరాబాద్ వెళ్ళి ఫ్లైఓవర్ చూడొచ్చు. తూర్పు వైపుకి వెళ్తే కనకదుర్గమ్మ గుడికి వెళ్ళొచ్చు. అంటే మనం గట్టెనక అంటాం కదా, అది విద్యాధరపురం గట్టెనక లొకేషన్లో ఉన్నాం. విద్యాధరపురం భవానీపురం నుంచి విద్యాధరపురం అనమాట ఇది. ఇటుగా ఎడంచే యూటర్న్ తీసుకుంటే పాత బస్తీ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళిపోవచ్చు. కుడివైపు యూటర్న్ తీసుకుంటే హైదరాబాదు, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం వెళ్ళిపోవచ్చు. చూడండి అభివృద్ధి పనులు విజయవాడ కార్పొరేషన్ వారు అభివృద్ధి పనుల్లో ఇట్లా రోడ్డు విస్తరణ పనులు చేపట్టారు. డ్రైను ఈ ఫ్లైఓవరు కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఇది. ఈ పైగా హైదరాబాద్ వెళ్ళే వాహనాలన్నీ పైగా వెళ్ళిపోతాయి అన్నమాట. అటు కుడివైపు గొల్లపూడి, ఇబ్రహీంపట్నం, హైదరాబాద్ వెళ్ళిపోతుంది ఆ లైన్ మొత్తం. ఈ ఎడమవైపు విజయవాడ పాత బస్తీ అంటాం కదా, ఇటుగా మనం కనకదుర్గమ్మ గుడికి వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ మీదుగా మనం బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. పైనుంచి కింద నుంచి కూడా పాత బస్తీకి వెళ్ళొచ్చు. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి ఇటుగా వెళ్ళొచ్చు అనమాట. ఈ పక్కనే కృష్ణానది కనిపిస్తుంది చూడండి దూరంగా. ప్రకాశం బ్యారేజీ, కృష్ణానది అటువైపు ఉంటుంది. ఇటువైపు కనకదుర్గమ్మ గుడి. ఇక్కడ ఈ సెంటర్ నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం సితారా సెంటర్కి వెళ్ళిపోవచ్చు, విద్యాధరపురం. ఈ సెంటర్ నుంచి ఎడమ లెఫ్ట్ తీసుకున్నట్లయితే యూటర్న్ సితారా సెంటర్కి వెళ్ళిపోవచ్చు. ఇది డైరెక్ట్గా మనం కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్ని విజయవాడ కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. విజయవాడ పాత బస్తీ మెయిన్ రోడ్డు, కాళేశ్వరం మార్కెట్, వినాయకుడి గుడి, ఈ మొత్తం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. పైనుంచి ఫ్లైఓవర్ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే నగరపాలక సంస్థ వరకు ఆ పైన కనిపించే ఫ్లైఓవర్ వెళ్తుంది. నగరపాలక సంస్థ కాడ నుంచి, కార్యాలయం నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోతుంది అనమాట ఫ్లైఓవర్. మీరు చూడండి, ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకోవచ్చు. పాత బస్తీ ఇది మొత్తం ఇంద్రకీలాద్రి. ఈ సెంటర్ నుంచి ఇటుక వెళ్తే కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్గా కనకదుర్గమ్మ గుడి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు ఇటుగా వెళ్తే. విద్యాధరపురం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి బీజేపీ నేత సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. విజయవాడ పార్లమెంట్ సభ్యునిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు వ్యవహరిస్తున్నారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని సుజనా చౌదరి గారు చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు పాత బస్తీలో కొన్ని రోడ్లు వెడల్పు చేయడం, డ్రైన్లు మరమ్మతులు చేయించడం ఇవన్నీ చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే ఫిబ్రవరి నుంచి మరిన్ని కార్యక్రమాలు చేపడతామని కూడా ఆయన చెప్తున్నారు. కొన్ని రోడ్లు గుంతలమై ఉన్న రోడ్లను కూడా పూడ్చారని, అదేవిధంగా డ్రైన్లు విస్తరణ, రోడ్లు విస్తరణ కార్యక్రమాలు కూడా చేపట్టామని చెప్తున్నారు. మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఈ రోడ్ని హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇటుగా ఎడమవైపు లెఫ్ట్ యూటర్న్ తీసుకుంటే మనం కాళేశ్వరం మార్కెట్, వినాయకుడి గుడి ఇవన్నీ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కాళేశ్వరం మార్కెట్, వినాయకుడి గుడి, పాత బస్తీ మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. పైన ఫ్లైఓవరు హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. ఈ విధంగా ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి కొంత రవాణా ఇబ్బందులు తగ్గాయని చెప్పొచ్చు. గతంలో ఈ ప్రాంతంలో ఎక్కువ ట్రాఫిక్ ఆగేది. ఫ్లైఓవర్ కట్టడం వల్ల ఈ ట్రాఫిక్ సమస్య తీరిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే కింద నుంచి ఇటు కనకదుర్గమ్మ వారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా. ఇది ఇంద్రకీలాద్రి కొండ. కుడి చేయి వైపు కృష్ణానది కనిపిస్తుంది చూడండి, దూరంగా కృష్ణానది అది. ఎడం చేయి వైపు ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం అన్నమాట ఇంద్రకీలాద్రి. ఈ కనిపించేదే అమ్మవారి దర్శనం ఘాట్ రోడ్డు. ఇటుగా వెళ్తే అమ్మవారి దర్శనం వెళ్ళిపోవచ్చు. విజయవాడ ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డుకి ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ద్వారం ఉంది కదా, ప్రవేశ ద్వారం, ఈ గాలిగోపురం సన్నిధి నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ద్వారం తిన్నగా వెళ్తే మనం విజయవాడ కనకదుర్గమ్మ ఘాట్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. నిత్యం వేలాది మంది యాత్రికులు దూర ప్రాంతాల నుంచి అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, తెలంగాణ నుంచి కూడా వస్తూ ఉంటారు. కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం కింది దిగువ సన్నిధులు చూస్తున్నాం మనం. అన్ని అమ్మవారికి సంబంధించిన పూజా ద్రవ్యాలకు సంబంధించిన వస్తువులు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. కుడివైపు చూడండి, ఇది కృష్ణానది, కృష్ణవేణి తల్లి కృష్ణానది, ప్రకాశం బ్యారేజీ. ఆ కనిపించే కొండ తాడేపల్లి, ఉండవల్లి ఆ ప్రాంతం నుంచి సీతానగరం కొండ అంటాం, ఆ కొండ అన్నమాట అది. ఈ ప్రాంతంలో ఇట్లా మంచి మంచి భరతనాట్య భంగిమల బొమ్మలతో చక్కని చిత్రాలతో అభివృద్ధి చేశారు. చూడండి, ఈ ప్రాంతం మొత్తం ఒక పార్కులాగా ఏర్పాటు చేశారు. ఫ్లైఓవర్ కింద భాగం, ఫ్లైఓవర్ దిగువ భాగంలో ఇలాంటి బొమ్మలు, లతలు, మొక్కలు ఇలా గార్డెనింగ్ పెట్టారు. పచ్చని గార్డెనింగ్ చేయటం వల్ల ఈ ప్రాంతం ఎంతో బాగుందని చాలామంది చెప్తున్నారు. చూడండి, చక్కని బొమ్మలతో గ్రీనరీ ఏర్పాటు చేశారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలి. గతం మీద కొంతవరకు పర్వాలేదు, అయితే ఇంకా అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, భక్తులు చాలామంది చెప్తున్నారు. ఇంకా అభివృద్ధి చేసినట్లయితే చాలామంది కూడా టూరిజం వచ్చేవారు, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు, అమ్మవారు చూసేవారు, విజయవాడ నగరాన్ని చూసేవారు కూడా చాలామంది వస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో విజయవాడని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే దేవస్థానం ఉంది కాబట్టి, ప్రక్కనే కృష్ణానది కూడా ఉంది కాబట్టి, ప్రకాశం బ్యారేజీ ఇవి చూడటానికి కూడా చాలామంది దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఈ విధంగా ఇదే లైన్ చివరికి వెళ్తే మనం రాజీవ్ గాంధీ పార్క్ కూడా చూడవచ్చు. ఈ విధంగా ఎన్నో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. గాంధీ హిల్ కూడా విజయవాడలో ఉంది. గాంధీ పర్వతశాల విజయవాడలో ఉంది, పాత బస్తీలోనే. ఈ విధంగా ఎన్నో విశేషాలు విజయవాడ చూడొచ్చు. దూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు, యాత్రికులు, టూరిస్టులు చాలామంది వస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. విజయవాడ ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేసినట్లయితే మరిన్ని సౌకర్యాలు కలగజేసే విధంగా పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్లు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. టూరిస్టుల కోసం సౌకర్యాలు కలగజేస్తారని చెప్తున్నారు భవిష్యత్తులో. మనం ప్రకాశం బ్యారేజ్ చూస్తున్నాం. కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజ్ ఇది. ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ అనమాట. ఇటు కుడి చేవైపు అమ్మవారి కొండ, పాతబస్తీ, విజయవాడ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా.